Hi viewers, welcome to Market Maddy. ఈరోజు మార్కెట్ ఎలా ఎంత blast అయింది, అసలు blast అయిన దానికి రీజన్స్ ఏంటి అనేది మనం ఒకసారి ఈ వీడియోలో మాట్లాడుకుందాం. మీరు నిన్న పెట్ నిన్న ఈవినింగ్ సేమ్ నేను ఎయిట్ థర్టీ నైన్ అప్పుడు నేను ఒక వీడియో పెట్టాను. నిన్న వీడియో ఈరోజు మార్కెట్ ఎలా ఉంటుందో అనేది ఎక్స్ప్లెయిన్ చేశాను. దాంట్లో నేను క్లియర్గా చెప్పాను, ఈరోజు market already one twenty one thousand one forty four కానీ వన్ ఫార్టీ నైన్ కానీ క్రాస్ అయితే దానిపైన కానీ ఉంటే market twenty one thousand five హండ్రెడ్కి వెళ్తుంది అని చెప్పాను. అంటే ఆల్మోస్ట్ దగ్గర దగ్గర నాలుగు వందల యాభై నా త్రీ ఫిఫ్టీ పాయింట్స్ వరకు పెరుగుతుంది అని చెప్పి చెప్పాను వన్ ఆర్ టూ డేస్లో. ఆ పెరిగేదానికి రీజన్స్ కూడా ఏంటి అనేది కూడా, ఏ స్టాక్స్ వల్ల పెరుగుతుంది అనేది కూడా నేను మీకు నిన్న వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. చాలామంది మా వీడియోస్ చూస్తుంటారు, ఎవరైనా చూసింటే మాత్రం they are really very lucky. ఎందుకంటే వాళ్ళు ఈరోజు అసలు సెల్ సైడే ఆలోచించుంటారు. ఈరోజు డైరెక్ట్గా ఓన్లీ బై సైడ్ మాత్రమే ఉంటారు వాళ్ళు. ఎందుకంటే మార్నింగ్ ఈరోజు మార్నింగ్ దానికి ఏ ఏ స్టాక్స్ వల్ల పెరుగుతుంది అనేది కూడా నేను మీకు నిన్న వీడియోలో నేను పెట్టిన వీడియో చూడండి మీరు, దాంట్లో ఎక్స్ప్లెయిన్ చేశాను. దాంట్లో రిలయన్స్, ఇన్ఫీ, టీసీఎస్ ఈ three stocks they are going to lift the total మార్కెట్ని లిఫ్ట్ చేస్తాయని చెప్పి దాంట్లో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. సో ఈరోజు ఏం జరిగింది ఈరోజు ఏం జరిగింది యాక్చువల్లీ నిన్న యూఎస్ మార్కెట్స్ అప్ ఉన్నాయి, ఈరోజు ఏషియన్ మార్కెట్స్ అప్ ఉన్నాయి, యూఎస్ఏ యూకే ఫ్యూచర్స్ అప్ ఉన్నాయి. మన గిఫ్ట్ NIFTY కూడా అప్ బై సిక్స్టీ పాయింట్స్ అలా ఉంది. సో నార్మల్గా ఏమనుకుంటారు, సిక్స్టీ ఫిఫ్టీ పాయింట్స్ అప్ ఉంటుంది, తర్వాత కిందకి యాజ్ యూజువల్ వెళ్ళే ఛాన్స్ ఉంటుందని చెప్పి అనుకుంటారు. సో అది అప్ ఓపెన్ అయింది. అప్ ఓపెన్ అయిన తర్వాత కొద్దిసేపు ఒక హార్డ్లీ ట్వంటీ థర్టీ పాయింట్స్ కూడా ఓపెన్ దగ్గర నుంచి ఒక ట్వంటీ థర్టీ పాయింట్స్ కిందకి వెళ్ళింది. అక్కడి నుంచి నేరుగా ఓపెన్ క్రాస్ అయింది. ఓపెన్ ఎక్కడ ఓపెన్ అయింది, ఓపెన్ ఎలా క్రాస్ అయింది అనేది మీరు చెక్ చేసుకుంటే ఓపెన్ అయింది twenty one thousand two eighty seven దగ్గర, టూ ఎయిటీ నైన్ దగ్గర ఓపెన్ అయింది. కానీ నిన్న క్లోజింగ్ ఎంత, twenty one thousand one eighty two. ఈరోజు క్లోజింగ్ ఎంత, ట్వంటీ వన్, ఓపెనింగ్ ఎంత, twenty one thousand two eighty seven, అంటే almost one nought five points up open అయింది. ఓపెన్ అయిన తర్వాత కిందకి ఎక్కడి వరకు వచ్చిందంటే ఓపెన్ బ్రేక్ అయితే సెల్ అనేది మీకు స్టాండర్డ్ రూల్ ఉంటుంది మన దగ్గర. ఓపెన్ బ్రేక్ అయితే మీరు సెల్ చేయాలి. అది కిందకి ఎక్కడి వరకు వచ్చిందంటే twenty one thousand two thirty five దాన్ని లో ఈరోజు. అది నేను NIFTY చెప్తున్నప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అక్కడ ఓపెన్ కిందకు వచ్చింది. అక్కడ ఓపెన్ కిందకు వచ్చి ఓపెన్ దగ్గర నుంచి మళ్ళీ పైకి ఒక లెవెల్ ఉంది ఓపెన్ దగ్గర, మీకు లెవెల్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆ లెవెల్ క్రాస్ అయింది. క్రాస్ అయిన తర్వాత పైకి వెళ్ళి హై టూ క్రాస్ అయింది, హై త్రీ కూడా క్రాస్ అయింది. నేరుగా twenty one thousand four ninety two వరకు వెళ్ళింది. మనం ఇచ్చింది నిన్న చెప్పింది మీకు లెవెల్ ఫైవ్ ట్వంటీ ఫైవ్ వరకు వెళ్తుందని చెప్పాను. ఈరోజు ఫోర్ ఫోర్ నైంటీ టూ వరకు, twenty one thousand four ninety two వరకు వెళ్ళింది. అసలు ఎవరు ఊహించుండ్రు ఆ మొమెంటమ్ అంత అగ్రెసివ్గా, అంత లాస్ట్ హాఫ్ అన్ అవర్ అయితే మీరు మార్కెట్ని క్లోజ్గా వాచ్ చేశారో లేదో తెలియదు, కానీ మీరు ఎవరైనా కానీ మార్కెట్ కానీ క్లోజ్గా వాచ్ చేస్తుంటే last half an hour of movement total అది రిలయన్స్, ఇన్ఫీ, టీసీఎస్ ఈ మూడు ఊగిపోతున్నాయి లిటరలీ. ఆ మూడిటి వల్ల total market Nifty, bank Nifty అంత అంటే మధ్యాహ్నం వన్ థర్టీ టూ అప్పటి నుంచి BANKNIFTY స్టార్టెడ్ పైకి పోవడం మొదలుపెట్టింది. ఎందుకంటే అప్పుడు అప్పటి వరకు హెచ్డిఎఫ్సి బ్యాంక్, ఐసిఐసిఐ బ్యాంక్ కొంచెం డల్గా డౌన్ ఉన్నాయి, అవి మూవ్ అవ్వడం మొదలుపెట్టాయి కాబట్టి BANKNIFTY మూవ్ అవ్వడం మొదలుపెట్టింది పైకి, నాలుగు వందల పదకొండు పాయింట్లు అప్ వెళ్ళింది. కానీ లాస్ట్ వన్ అవర్ అయితే NIFTY ఎస్పెషలీ మీరు అంత ఎంత అగ్రెసివ్ మూమెంట్ అంటే అసలు అన్ఇమాజినబుల్ మూమెంట్. మామూలుగా ఎవరికి అది అర్థమై ఉండదు. ఓన్లీ ఈ స్టాక్స్ నేను మీకు వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేశాను క్లియర్గా, ఈ స్టాక్సే వాచ్ చేయండి అని చెప్పని. ఈ స్టాక్స్ వాచ్ చేస్తే మీకు NIFTY కింద ఆ స్టాక్స్ పెట్టుకొని ఉంటే మీరు ఒకవేళ మీరు టెర్మినల్ వాడినా మీరు ఏదైనా వాడినా దాన్ని పెట్టుకుంటే ఆ మూవ్ అయ్యే తీరే మీకు అర్థమైపోతుంది. ఎందుకంటే మొత్తం ఫ్రేమ్ షేక్ అవుతున్నట్టు మూవ్ అవుతుంటుంది. టెర్మినల్స్ కానీ మీరు కానీ వాచ్ చేస్తూ ఉంటే ఈ నెక్స్ట్ టెర్మినల్ కానీ ఇంకేదైనా ట్రేడింగ్ టెర్మినల్ కానీ వాచ్ చేస్తుంటే దాంట్లో మీకు అర్థమవుతుంటుంది. ఎందుకంటే అది ఊగుతాయి literally, they will be shaking literally, the prices అంత ఫాస్ట్గా మూవ్ అవుతుంటాయి కాబట్టి you will see abnormal shake in the price. అలా అంత మూమెంట్ జరిగింది లాస్ట్ లాస్ట్ హాఫ్ అన్ అవర్లో. ఎస్పెషల్లీ టీసీఎస్ అయితే thirty nine three thousand eight hundred ఉన్నది at two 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 five sorry three zero ఫైవ్కి, అది three three twenty five three thirty కల్లా అది three thousand eight hundred eighty five అంత వెళ్ళిపోయింది. అంటే ఎనభై point within not even half an hour అంత మూమెంట్ జరిగింది. ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే ఇవన్నీ నేను మీకు నిన్న వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మీరు కానీ నిజంగా నిన్న మా వీడియో కానీ చూడకుండా ఉంటే మీరు ఇప్పుడు చూడండి, చూసిన తర్వాత మీకు అర్థమవుతుంది అయ్యో ఎంత మంచి ఆపర్చునిటీ మిస్ అయ్యాము అని మీకు అర్థమవుతుంది. ఎందుకంటే నిన్న కానీ మా వీడియో కానీ మీరు కానీ చూసుంటే అసలు మీరు సెల్ అనే సైట్ చూసిండేవాళ్ళే కాదు. మార్నింగ్ ఓపెన్ అవ్వగానే మన ఇంటర్డే లెవెల్స్ చూసుకునేది, ఆ లెవెల్స్ బేస్ చేసుకుని మీరు డైరెక్ట్గా బైక్ అయిపోయి ఉండేవాళ్ళు. ఇదే బట్ జనరల్గా ఈరోజు జరిగిన మార్కెట్ blast క్లోజింగ్ అయింది. మండే నుంచి ఎలా ఉంటుందనేది కొత్తగా వేరేగా ఆలోచించుకోవాల్సి వస్తుంది. ఈ రోజుకి మనం ఇచ్చిన ట్రాక్లో ఇవన్నీ ఫాలో అయినాయి. ఇక్కడ కింద ట్రాక్ ఇచ్చిన చూడండి, నేను నేను మీకు NIFTY ట్రాక్ ఇచ్చాను. Nineteen thousand three seventy two నుంచి అప్ ట్రెండ్ మొదలైంది. Nineteen thousand eighty two eight twenty two, twenty thousand four eighty two, twenty thousand six zero two, twenty thousand seven ninety five మొన్న చెప్పాను మీకు, twenty thousand nine eighty six మొన్న కానీ మీకు టూ డేస్ బ్యాక్ చెప్పాను. అది దాటితే డైరెక్ట్గా ఓపెనింగే ఇక్కడ ఓపెన్ అయింది twenty one thousand one forty four. ఇప్పుడు twenty one thousand five twenty five అని చెప్పి చెప్పాను. ఈ twenty five thousand four ninety two వరకు వచ్చి ఇక్కడ అయిపోయింది. ఈ ట్రాక్ కానీ మీకు కానీ తెలుసుంటే మీకు అసలు ఇబ్బంది ఉండేది కాదు. యాక్చువల్లీ నిన్న మీరు మా వీడియో కానీ చూస్తుంటే మీకు మా వండర్ఫుల్ ఆపర్చునిటీ ఈరోజు టు మేక్ మనీ. ఏ బట్ జనరల్గా మార్కెట్ ఏం జరిగిందని చెప్పని ఈరోజు ఏ స్టాక్స్ వల్ల పెరిగింది NIFTY and BANKNIFTY, A stocks వల్ల ఏ స్టాక్స్ పెంచాయి, ఏ స్టాక్స్ తగ్గే పడగొట్టాయి అనేది ఇక్కడ మనం మాట్లాడుకుందాం. ఫస్ట్ రిలయన్స్, ఇన్ఫీ, టీసీఎస్ ఇవి టాప్ స్టాక్స్. తర్వాత ఐసిఐసిఐ బ్యాంక్, ఎస్బీఐ ఇవి నెక్స్ట్, ఇండస్ఇండ్ బ్యాంక్ ఇవి నెక్స్ట్ లెవెల్ లేపిన స్టాక్స్ ఇవి. S B I S B I is one of the star in bank side. ఈరోజు మూమెంట్లో S B I is one of the bank star, చాలా టాప్ స్టాక్ ఈరోజు చాలా పెరిగింది, అది ట్వంటీ ఫోర్ రూపీస్ పెరిగింది. తర్వాత మీకు పడగొట్టిన stocks Axis bank, Kotak bank, Axis bank ఈ రెండు బాగా పడగొట్టాయి మీకు. ఈ రెండు పడగొట్టి మీకు they have అంటే మీకు they have not, అది కూడా మీకు కానీ కొంచెం కానీ పెరుగుంటే మీకు టోటల్లీ డిఫరెంట్గా ఉండేది. కానీ అది they have allowed it, they have not allowed further, అంటే పెద్ద ఎక్కువ పడగొట్టలేదు వాటిని, బట్ పడగొడితే కొంచెం పడ్డాయి. అవి కాకుండా జిందాల్ స్టీల్ పడింది, ఐసిఐసిఐ బ్యాంక్ పడింది, sorry I T C I T C I C I C I bank కాదు, Jindal steel, I T C and Kotak bank and Axis bank ఈ నాలుగు పడగొట్టాయి. ఇక్కడ మీరు చూస్తున్నది మేము నిన్న NIFTY ట్రాక్ అని చెప్పని ఏ ఏ విధంగా పైకి వెళ్తున్నదని ఇచ్చి twenty one thousand one twenty one thousand one forty four కానీ బ్రేక్ కానీ దానికన్నా కానీ పైన కానీ ఉంటే twenty one thousand five twenty ఫైవ్కి వెళ్తుందని చెప్పని మీకు ఆల్రెడీ ఈ వీడియోలో నిన్ననే ట్రాక్ ఇచ్చాను. నిన్న మా వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. మీరు ఈ ట్రాక్ కానీ నిన్న కానీ చూసుంటే అసలు ఈరోజు మీకు సెల్ అనే ఆలోచన వచ్చిండేది కాదు. నిన్న ఇదే థర్డ్ నేను ఇక్కడ మీకు ఈ ట్రాక్ అని NIFTY ట్రాక్ అని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి ఇది blast అయ్యే ఛాన్స్ ఉంటుంది, ఎందుకంటే one twenty one one double four పైన కానీ ఉంటే blast అయ్యే ఛాన్స్ ఉంటుంది అని చెప్పాను మీకు. ఇక్కడ మీరు చూస్తున్నది crude oil future, natural gas future, ఈ రెండు చూస్తున్నారు మీరు. దాంట్లో క్రూడ్ ఆయిల్లో మేము five thousand nine hundred call, five thousand nine hundred put రెండు ఇచ్చున్నాము. దాన్ని మీరు స్ట్రాంగిల్ అనుకోండి, లేదంటే ఆప్షన్ బయింగ్ అనుకోండి, what ever it is. అంటే నెక్స్ట్ వీక్ ఇచ్చున్నాము. యాక్చువల్లీ ఈరోజు వాటికి ఎక్స్పైరీ ఉంటుందని మేము నెక్స్ట్ వీక్ ఇచ్చున్నాము ఆప్షన్ సంబంధించింది. దాంట్లో మీరు అవి ట్రేడ్ అవుతూ ఉంటాయి. మీకు మేము మామూలుగా అయితే మీకు NIFTY, BANKNIFTY వాటికి మేము ఓన్లీ బైస్ మాత్రమే ఇచ్చాం ఫర్ ఆప్షన్ బయర్స్కి. ఇక్కడ ఆప్షన్ బయర్స్కి సెల్లర్స్కి రెండింటికి సరిపడేటట్టు మేము ఇక్కడ ఇస్తూ ఉంటాం. మీరు దీన్ని చూసుకొని మీరు ట్రేడ్ చేసుకోవాలనుకుంటే ట్రేడ్ చేసుకోవచ్చు బేస్డ్ ఆన్ ఫ్యూచర్ సిగ్నల్. ఈ ఈ కంపల్సరీ ఈ కాల్ ఒక పుట్ ఇచ్చుంటాం, చూసుకోవచ్చు మీరు. తర్వాత న్యాచురల్ గ్యాస్, ఈ రైట్ సైడ్ ఉన్న న్యాచురల్ గ్యాస్ దాని ఫ్యూచర్ ఇచ్చుంటాము. తర్వాత మీకు natural gas two hundred call, two hundred put ఇక్కడ రెండు ఇచ్చినాము. ఇది మీరు స్ట్రాడీలు అనుకోవచ్చు, లేదంటే ఆప్షన్ బయర్స్ బై చేసుకోవచ్చు, లేదంటే సెల్ చేసుకోవాలంటే సెల్ చేసుకోవచ్చు. ఇక్కడ ఈ విధంగా ఇస్తుంటాం. రోజు ఇటు స్ట్రాడీలాగా ఇవ్వాల్సిన అవసరం లేదు. కొన్నిసార్లు మేము combinations of call and put కూడా ఇస్తూ ఉంటాము. అది కూడా మీరు చెక్ చేసుకొని మీరు అకార్డింగ్లీ ట్రేడ్ చేసుకోవచ్చు. మీరు crude oil and natural gas option trading మీద ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు ఎవరైనా ఉంటే, మీరు రోజు ట్రేడ్ చేసేవాళ్ళు చాలామంది ఉంటారు దీంట్లో. మీకు అటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ వీటిని గైడెన్స్గా తీసుకోండి, తప్పకుండా మీకు హెల్ప్ఫుల్గా ఉంటుంది మా సిగ్నల్స్ మేము ఇచ్చేవి.
ఇప్పుడు ఈరోజు NIFTY ఎలా మనది జనరల్గా అనేది ఎక్కడ ఓపెన్ అయింది ఏంటో చెక్ చేసుకుందాం. NIFTY నిన్న క్లోజ్ అయింది two one one eight two, ఈరోజు ఓపెన్ అయింది two one one two one two eight seven. అది two one two eight seven అంటే చూడండి ఇక్కడ మన లెవెల్స్ ఈరోజు మార్నింగ్ మేము ఇచ్చిన లెవెల్స్ ఇవి. దీనిపైన ఓపెన్ అయింది, దీనిపైన క్లోజ్ అయింది మీకు twenty one high one and high two మధ్యలో ఓపెన్ అయింది. ఓపెన్ బ్రేక్ అయింది. ఓపెన్ బ్రేక్ అయిన తర్వాత ట్వంటీ వన్ టూ ఫైవ్ త్రీకి వచ్చింది. Twenty one two five three దాని లో వచ్చేది twenty one two thirty five actual దాని లో. అది twenty one two thirty five వరకు వెళ్ళి మళ్ళీ రివర్స్ అయ్యి twenty one thousand two fifty two two fifty three cross అయింది. క్రాస్ అయిన తర్వాత పైకి నేరుగా వెళ్ళింది twenty one thousand three twenty seven three three twenty త్రీకి వెళ్ళింది. అది కూడా క్రాస్ అయితే twenty one thousand three sixty ఫైవ్కి వెళ్ళింది. అది కూడా క్రాస్ అయిన తర్వాత మేము నేను చెప్పినట్టు twenty one thousand five twenty five almost ఆ లెవెల్ వరకు వెళ్ళిపోయింది. It was almost ముప్పై పాయింట్ తక్కువలో రీచ్ అయిపోయింది. టైం అయిపోయింది కాబట్టి, లేదంటే ఆ ఫోర్స్ ఎలా ఉన్నిందంటే అది ఆ లెవెల్ టచ్ అయిపోయింది. అది ఇది అబౌట్ జనరల్గా ఈరోజు NIFTY లెవెల్స్ వాటికి సంబంధించింది. ఇప్పుడు NIFTY స్టాక్స్ ఈరోజు మూడు స్టాక్స్ మెయిన్ రోజు మనం ఇచ్చే ఇస్తుంటాం కదా. రిలయన్స్ చూడండి, ఈ నేను ఇచ్చిన లెవెల్స్ రేపు ట్రేడింగ్ లేదు కాబట్టి నేను లాస్ట్ వాచ్ లెవెల్స్ మార్చలేదు. మీరు లెవెల్స్ వాచ్ చేయండి అని చెప్పాను. దాంట్లో two four nine eight level to watch అని ఇచ్చాను. రిలయన్స్ ఎక్కడ క్లోజ్ అయిందో చూడండి. ఈరోజు హై వచ్చి two four nine nine two four five zero close అయింది. Reliance two four nine four దగ్గర క్లోజ్ అయింది. అలాగే Infy one five three two watch చేయండి, అది కానీ దాటిందంటే బాగా పెరుగుతుందని చెప్పాను మీకు. One five seven eight seventy seven points up. Reliance Infy especially Infy అది డెబ్బై ఏడు పాయింట్ల అప్. అది వేరే వేరుగా రిజల్ట్స్ వచ్చినప్పుడు జరుగుతుంటుంది అంత మూమెంట్. ఈరోజు అంత మూమెంట్ జరిగింది. T C S three seven two zero cross అయితే అది బాగా పెరుగుతుందని చెప్పాను. అది త్రీ సెవెన్ దాటి almost three eight six one వరకు వెళ్ళింది. అంటే one hundred and ninety three points up వెళ్ళింది, నియర్లీ సిక్స్ పర్సెంట్ అప్ అది టీసీఎస్. ఇక మూడు ఇది ఫైవ్ పర్సెంట్, ఇది T Infy five percent, T C S six percent, తర్వాత Reliance one and half percent up ఉంటే NIFTY ఎక్కడికి వెళ్తుంది అనే దానికి ప్రూఫ్ ఈరోజు ఈ మూడు స్టాక్స్ లేపేశాయి దాన్ని. BANKNIFTY స్టాక్స్ మనం ఇక్కడ చూసుకుంటుంది. హెచ్డిఎఫ్సి బ్యాంక్ అది ఓపెన్ అయింది, ఓపెన్ అయిన తర్వాత కిందకి వెళ్ళింది. ఐసిఐసిఐ బ్యాంక్ ఓపెన్ అయింది, అది కూడా ఓపెన్ అయినా చాలా కిందకి వెళ్ళింది. అంటే నెగిటివ్లో కూడా వెళ్ళాయి ఈ రెండు స్టాక్స్. అందువల్ల bank Nifty almost up open అయింది కాస్త, అది కాస్త నెగిటివ్కి వచ్చి మైనస్ సిక్స్టీ సెవెంటీ పాయింట్స్ ఇంకా కిందకు కూడా వెళ్ళింది. అక్కడి నుంచి బౌన్స్ బ్యాక్ అయ్యి ఎప్పుడైతే ఈ ప్లస్కి వచ్చాయో అప్పటి నుంచి అది బౌన్స్ బ్యాక్ అయ్యి ఇది రివర్స్ అవడం మొదలుపెట్టింది. ఈరోజు బ్యాంక్స్లో ఐసిఐసిఐ బ్యాంక్, హెచ్డిఎఫ్సి బ్యాంక్ లాస్ట్లో అవి పెరగడం మొదలుపెట్టి బ్యాంక్ NIFTY ని బాగా పుల్అప్ చేసి ఆఫ్టర్ వన్ థర్టీ తర్వాత ఈ ఈ రెండు stocks they pulled up along with ఎస్బీఐతో కలిసి పుల్అప్ చేశాయి. Kotak bank and Axis bank అది డౌన్లోనే ఉన్నాయి. ఇది అబౌట్ BANKNIFTY స్టాక్స్. ఈరోజు ఎప్పుడైతే రిలయన్స్, ఇన్ఫీ, టీసీఎస్ పెరుగుతున్నాయంటే NIFTY పెరుగుతున్నదంటే బ్యాంక్స్ నార్మల్లీ కూల్గా ఉంటాయి, కదలకుండా ఉంటాయి. ఎందుకంటే అన్నీ పెరిగితే ఒకేసారి ఎక్కడికో వెళ్ళిపోద్ది మార్కెట్ అని చెప్పని. ఇవి especially H D F C bank, I C I C I bank చాలాసేపు నెగిటివ్లో ఉన్నాయి. సో లాస్ట్లో ఈ ఆరు ఆరు రూపాయలు హెచ్డిఎఫ్సి బ్యాంక్, నాలుగు రూపాయలు ఐసిఐసిఐ బ్యాంక్ పెరిగింది కాబట్టి అలాంగ్ విత్ ఇన్ఫీ, టీసీఎస్ I mean Reliance పెరిగింది కాబట్టి లాస్ట్ హాఫ్ అన్ అవర్లో ఆ రష్ అంటే మీరు భారీగా పెరిగిపోతున్న ఫీలింగ్ వచ్చింది. ఈ ఐదు స్టాక్స్ ఒకటేసారి పెరగడం మొదలుపెట్టాయి కాబట్టి వచ్చింది. సో BANKNIFTY స్టాక్స్ మనం ఇక్కడ చూసుకుంటుంది. హెచ్డిఎఫ్సి బ్యాంక్ అది ఓపెన్ అయింది, ఓపెన్ అయిన తర్వాత కిందకి వెళ్ళింది. ఐసిఐసిఐ బ్యాంక్ ఓపెన్ అయింది, అది కూడా ఓపెన్ అయినా చాలా కిందకి వెళ్ళింది, అంటే నెగిటివ్లో కూడా వెళ్ళాయి ఈ రెండు స్టాక్స్. అందువల్ల bank Nifty almost up open అయింది కాస్త, అది కాస్త నెగిటివ్కి వచ్చి మైనస్ సిక్స్టీ సెవెంటీ పాయింట్స్ ఇంకా కిందకు కూడా వెళ్ళింది. అక్కడి నుంచి బౌన్స్ బ్యాక్ అయ్యి ఎప్పుడైతే ఈ ప్లస్కి వచ్చాయో అప్పటి నుంచి అది బౌన్స్ బ్యాక్ అయ్యి ఇది రివర్స్ అవడం మొదలుపెట్టింది. ఈరోజు బ్యాంక్స్లో ఐసిఐసిఐ బ్యాంక్, హెచ్డిఎఫ్సి బ్యాంక్ లాస్ట్లో అవి పెరగడం మొదలుపెట్టి బ్యాంక్ NIFTY ని బాగా పుల్అప్ చేసి ఆఫ్టర్ వన్ థర్టీ తర్వాత ఈ ఈ రెండు stocks they pulled up along with ఎస్బీఐతో కలిసి పుల్అప్ చేశాయి. Kotak bank and Axis bank అది డౌన్లోనే ఉన్నాయి. ఇది అబౌట్ BANKNIFTY స్టాక్స్. ఈరోజు ఎప్పుడైతే రిలయన్స్, ఇన్ఫీ, టీసీఎస్ పెరుగుతున్నాయంటే, NIFTY పెరుగుతున్నదంటే బ్యాంక్స్ నార్మల్లీ కూల్గా ఉంటాయి, కదలకుండా ఉంటాయి. ఎందుకంటే అన్నీ పెరిగితే ఒకేసారి ఎక్కడికో వెళ్ళిపోద్ది మార్కెట్ అని చెప్పని. ఇవి especially H D F C bank, I C I C I bank చాలాసేపు నెగిటివ్లో ఉన్నాయి. సో లాస్ట్లో ఈ ఆరు ఆరు రూపాయలు హెచ్డిఎఫ్సి బ్యాంక్, నాలుగు రూపాయలు ఐసిఐసిఐ బ్యాంక్ పెరిగింది కాబట్టి along with Infy, T C S, I mean Reliance పెరిగింది కాబట్టి లాస్ట్ హాఫ్ అన్ అవర్లో ఆ రష్ అంటే మీరు భారీగా పెరిగిపోతున్న ఫీలింగ్ వచ్చింది. ఈ ఐదు స్టాక్స్ ఒకటేసారి పెరగడం మొదలుపెట్టాయి కాబట్టి వచ్చింది. ఇప్పుడు ఇక్కడ చూస్తున్నది మీరు టూల్ చూస్తున్నారు, మన ఆప్షన్ బయింగ్ టూల్. మీరు ఆప్షన్ బయింగ్ టూల్ మీరు కానీ చెక్ చేసుకుంటే మార్నింగ్ నుంచి ఆప్షన్ బై సిగ్నల్స్ ఫస్ట్లో మార్నింగ్ ఒక ఓపెన్ అయిన తర్వాత ఒక టూ మినిట్స్లో మీకు పుట్ ఆప్షన్ సిగ్నల్స్ వచ్చాయి. తర్వాత నుంచి కంటిన్యూస్గా మీకు కాల్ ఆప్షన్ సిగ్నల్స్ ఎక్కువ వస్తున్నాయి. బ్యాంక్ NIFTY లో అయితే పుట్ చాలా డౌన్ అయింది కాబట్టి అది పుట్ ఆప్షన్ వచ్చింది. తర్వాత కాల్ సైడ్ కూడా సిగ్నల్స్ వచ్చాయి, మీకు రెండు పక్కలు వచ్చాయి. వేరే NIFTY కానీ చెక్ చేసుకుంటే మీరు ఇది మన Nifty and Nifty future check చేసుకుంటే అది మార్నింగ్ నుంచి ఆల్మోస్ట్ బై సిగ్నల్స్ కాల్ సైడే ఎక్కువ సిగ్నల్స్ ఉన్నాయి. పుట్ సైడ్ ఓన్లీ ఒక్క టార్గెట్ రీచ్ అయింది. తర్వాత మీకు టార్గెట్ రీచ్ అయ్యే అవకాశమే లేదు. ఎందుకంటే ఓపెన్ అయిన తర్వాత వచ్చే సిగ్నల్స్ కదా లైవ్లో మీకు హైయెస్ట్ యాక్యురసీలో మీకు ఇస్తూ ఉంటాయి. అందుకని ఆప్షన్ బయర్స్ అందరూ తప్పకుండా చాలా హ్యాపీగా ఉంటారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే కంటిన్యూస్ సిగ్నల్స్ వస్తూనే ఉన్నాయి మనకి. ఇక్కడ మీరు చూస్తున్నది twenty one thousand three hundred straddle and twenty one thousand five hundred call and twenty one thousand put ఇది strangle, short strangle, short straddle చూస్తున్నారు NIFTY ది. బ్యాంక్ NIFTY ది forty three thousand nine hundred call and put strangle straddle అది. దాని కింద forty three thousand forty eight thousand four hundred call and forty seven thousand five hundred put strangle ఇక్కడ మనకి చూస్తున్నది. ఈరోజు మా ఓపెన్ అయిన ఒక కొద్దిసేపటికల్లా ఇవి మీకు క్లోజ్ the positions అని మీకు ఆల్రెడీ ఇచ్చాయి. ఎందుకంటే బాగా కాల్ సైడ్ పెరుగుతూ వస్తున్నది కాబట్టి క్లోజ్ the positions అని ఆల్రెడీ మీకు ఇచ్చాయి. పొజిషన్స్ క్లోజ్ చేసుకుంటే మీకు నెగ్లిజిబుల్ లాస్లో క్లోజ్ చేసుకుని ఉంటారు ఈరోజు. ఎందుకంటే ఎక్కువ దాంట్లో ట్రేడ్ చేసి దాంట్లో దాని మీద స్టాప్ లాస్ పెట్టి తర్వాత దాని మీద అడ్జస్ట్మెంట్స్ అంటూ చేసి అంతా కుస్తీ పడడం waste. Cut off cut off price వచ్చిందంటే ఎగ్జిట్ అయిపోతే ట్రేడ్ వెరీ వెరీ సింపుల్గా ఉంటుంది మీకు.